వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి. కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గం బీర్కూర్ మండలం తిమ్మాపూర్ గ్రామ శివార్లోని తెలంగాణ తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, శ్రీ పోచారం శంభురెడ్డి గారు, మాజీ డీసీసీబీ చైర్మన్ శ్రీ పోచారం భాస్కర్ రెడ్డి గారు, బోధన్ పట్టణం ఆచన్పల్లి వాస్తవ్యులు శ్రీ కామేపల్లి ప్రశాంత్ ప్రవళిక గార్లు తెలంగాణ తిరుమల తిరుపతి దేవస్థానానికి 1,11,111 రూపాయల విరాళం ఆలయ ధర్మకర్త శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో బీర్కూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీమతి దుర్గం శ్యామల గారు, ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక నాయకులు, బీర్కూర్ మండల ప్రజాప్రతినిధులు, నాయకులు, భక్తులు పాల్గొన్నారు.